తెలంగాణ ఎస్ఎస్సీ బోర్డు రెండు వేల ఇరవై ఐదు ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో హయత్నగర్ డివిజన్ వినాయక నగర్ లోని శ్రీరామానుజన్ హై స్కూల్ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు ఈ పాఠశాల విద్యార్థులు తన్వి ఐదు వందల ఎనభై నాలుగు తేజస్విని ఐదు వందల ఎనభై వాగ్దేవి ఐదు వందల డెబ్బై రెండు మనీషా ఐదు వందల అరవై తొమ్మిది ఐదు వందల అరవై ఐదు మైత్రిరెడ్డి ఐదు వందల అరవై నాలుగు మార్కులతో ప్రతిభ కనబరిచారు మిగతా విద్యార్థులందరూ ఫస్ట్ డివిజన్ గ్రేడ్ ఏ లో ఉత్తీర్ణత సాధించగా వారందరూ ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు పాఠశాల చైర్మన్ పూర్ణచంద్రరావు ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి జోనల్ ఇన్ఛార్జ్ పద్మావతి మాట్లాడుతూ విద్యార్థుల కృషి ఉపాధ్యాయుల మార్గదర్శనం తల్లిదండ్రుల సహకారం వల్లే ఈ విజయం సాధ్యమైందన్నారు భవిష్యత్తులో విద్యార్థులు మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు గుడ్ ఈవినింగ్ శ్రీరామంజన్ హై స్కూల్ సెక్యూర్ ఫైవ్ ఫోర్ మార్క్స్ హండ్రెడ్ ఇట్స్ బికాస్ ఆఫ్ అవర్ స్కూల్స్ హార్డ్ వర్క్ టీచర్స్ for getting good marks i got 99 marks in english subject i am very thankful to our teachers and i will work hard in a, in my future everyone i am vagdevi from shridhaman high school i secured 572 marks out of 600 naku 572 marks దాని వెనుక మా టీచర్స్ మా సార్ వాళ్ళందరూ డెడికేషన్ హార్డ్ వర్క్ డిసిప్లిన్ మమ్మల్ని డిసిప్లిన్గా పెంచారు వాళ్ళ వల్లనే మేము ఇంత సెక్యూర్ చేయగలిగాము మా నేను పూర్ణా సార్కి థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే ఆయన వల్లనే నేను ఇంత రీచ్ అయ్యాను ఇంకా మా మ్యాడం పద్మావతి మ్యామ్ సరిత మ్యామ్ వల్లనే ఇంత డెడికేషన్ తోటి ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాము వల్లనే ఇంత సెక్యూర్ చేయగలిగాము చాలా హ్యాపీగా ఉంది వన్ మై నేమ్ ఈ సిహెచ్ మనీషా ఐఎమ్ స్టడింగ్ ఇన్ శ్రీరామానుజన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఐ ఇన్ ఎస్ఎస్సి టెన్త్ బోర్డ్ ఐ హ్యావ్ సెక్యూర్డ్ ఫైవ్ సిక్స్టీ నైన్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ థ్యాంక్ఫుల్ టు అవర్ స్కూల్ మేనేజ్మెంట్ especially our such uh, sir b purna chandra rao and uh, padmavati ma'am and mrs mrs uh, b sarita ma'am and also Venka uh, reddy sir and uh, uh, our teachers are very hard worker so uh, i got this score and i'm feeling very happy about this marks my name is Ritvika i am from Sri Ramanjan high school i have secured 565 out of 600 in SSE board exams in this school they have Teachers have good faculty and they have experience sir. and they will teach all all subjects in English. Uh, because of the teachers hard work and and teachers hard hard work and principal sir, principal are chairman sir and journal insure, all all these people have worked hard. Thank you for all members. All. my name is Maitri. I am studying in Sri Ramanjan Educational Institutions. I have secured. I have secured five sixty-four out of six hundred in SSC board twenty twenty-five. Management and our teachers helped us and they teach us very lot. Thank you for giving. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జోనర్ మేడంకి తర్వాత వెంకటరెడ్డి సార్ గారికి అలాగే ఉప అధ్యాపకుల అంటే ఉపాధ్యాయులకి అందరికీ శుభాకాంక్షలు అలాగే తల్లిదండ్రులు కూడా మాకు ఇంత సపోర్ట్ చేసి ఇంత మంచి రిజల్ట్ మా స్కూల్కి తీసుకురావడానికి సహకరించినందుకు మాకు సంతోషం చేసిన కానీ వాళ్ళు కానీ చాలా బాగుందండి అది చేసిన కాబట్టి ఈరోజు వాళ్ళతో పాటు మా ఉపాధ్యాయులు కూడా కృషి ఉంది అలాగే పద్మావతి మేడం వీళ్ళందరూ కూడా హార్డ్ వర్క్ చేశారు కాబట్టి ఈరోజు మేము రిజల్ట్ వి ఫీల్ వచ్చిందని ప్రౌడ్ సో ఫర్ సెక్యూరింగ్ దిస్ గ్రేట్ రిజల్ట్ అండ్ వండర్ఫుల్ రిజల్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ మై ఆర్ట్ ఫెల్డ్ థ్యాంక్స్ టు అవర్ చైర్మన్ సార్ మిస్టర్ పూర్ణచంద్రరావు గారు అండ్ ఆల్సో జోనల్ ఇన్ఛార్జ్ మేడం మిసెస్ పద్మావతి గారు అండ్ ఆల్సో అవర్ డైరెక్టర్ మేడం మిసెస్ సరితపూర్ణ గారు అండ్ ఆల్సో మై ఆర్ట్ ఫెల్డ్ థ్యాంక్స్ టు ఆల్ అవర్ హై స్కూల్ స్టాఫ్ టీచర్స్ దె పుట్ దర్ ఆర్డ్ వర్క్ అండ్ డెడికేషన్ టు సెక్యూర్ దిస్ గ్రేట్ రిజల్ట్స్ అండ్ ఆల్సో దె మేడ్ అవర్ స్కూల్ టు ప్రౌడ్ ఇన్ హైత్ నగర్ డివిజన్ So, almost we achieved second place in state. Uh, actually, we uh, our students secured five, 584 marks out of 600. But these results are uh, with only 60 students. So, we don't have any hundreds of students, just we have only 60 students in our uh, SSC. సో బట్ దే అచీవ్డ్ గ్రేట్ రిజల్ట్స్ సో వి ఆర్ వెరీ థ్యాంక్ఫుల్ టు వన్స్ అగైన్ అవర్ చైర్మన్ సార్ మిస్టర్ పుర్ణచంద్రరావు గారు అండ్ ఆల్సో జోనల్ ఇన్ఛార్జ్ మ్యామ్ పద్మావతి గారు అండ్ సరితా మ్యామ్ అండ్ ఆల్సో ఆల్ అవర్ టీచర్స్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు